नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
అందరికీ జాతీయ టైప్ రైటర్స్ దినోత్సవ శుభాకాంక్షలు. ఏదైతే గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్స్ ఉంటాయో, గత పది పదిహేను సంవత్సరాల నుండి గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్స్లో అరాకొరా పోస్టులు ఇచ్చేసి నిరుద్యోగులకు నిరాశ కల్ కలిగిస్తున్నాయి గవర్నమెంట్స్. అలా కాకుండా మేము మా డిమాండ్ ఏంటంటే, ఏదైతే ఐదు సంవత్సరాలకు ఒకసారి జంబో నోటిఫికేషన్స్ ఇస్తూ ఉంటారు, నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎదురు చూస్తూ ఉంటారు, నిరుద్యోగులు నిరుద్యోగులు నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎదురు చూస్తూ ఉంటారు ఈ నోటిఫికేషన్స్ కోసం. ఏదైతే టైప్ రైటర్, ఏదైతే టైపిస్ట్, స్టెనోగ్రాఫర్ పోస్టులు ప్రతిసారి ప్రతి నోటిఫికేషన్లో అరాకొరా ఇచ్చేసి చేతులు దులుపుకుంటున్నాయి. అట్లా కాకుండా నంబర్ ఆఫ్ పోస్ట్ ఇంక్రీజ్ చేసి, అదేవిధంగా పోస్టులు పెంచి నిరుద్యోగులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రూప్ ఫోర్లో ఆల్రెడీ గ్రూప్ ఫోర్ అయిపోయింది, అది కష్టం, ఇది మళ్ళీ మళ్ళీ రావడం కష్టం. మళ్ళీ ఏదైతే గ్రూప్ త్రీ ఉందో ఆ గ్రూప్ త్రీలోనైనా అట్లీస్ట్ పోస్టులు పెంచేసి, ఇంక్రీజ్ చేసి నిరుద్యోగుల్ని ఆదుకోవాలని చెప్పేసి.
అదేవిధంగా అదేవిధంగా ఈ రీసెంట్గా జనవరిలో తమిళనాడులో దగ్గర దగ్గరగా రెండు వేల పైచిలుకు టైపిస్ట్ స్టెనోగ్రాఫర్ పోస్టులు రిలీజ్ చేశారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి అక్కడ గవర్నమెంట్ ఇదే తరహాలో రెండు వేల నుంచి పైన చిలుకు పోస్టులు ఏదైతే రిలీజ్ చేసి అక్కడ నిరుద్యోగుల్ని ఆదుకుంటున్నాయి. అదే తరహాలో మన రాష్ట్రంలో కూడా నిరుద్యోగులను ఆదుకోవాలని చెప్పి నంబర్ ఆఫ్ పోస్టులు ఇంక్రీజ్ చేసి న్యాయం చెప్ప న్యాయం చేయాలని చెప్పేసి మేము గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే మన మిత్రులు ఉన్నారో, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఏదైతే ఉన్నారో, మీ ద్వారా మా టైపిస్ట్ స్టెనోగ్రాఫర్స్ పోస్టుల గురించి, మా సమస్య గురించి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం జరి జరిగేలా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత గవర్నమెంట్లో కంప్లీట్గా నిరుద్యోగులకు అన్యాయం జరిగింది. ఈ ఈ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్లో అయినా సరే మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి టైపిస్ట్ పోస్టులు, స్టెనోగ్రాఫర్ పోస్టులు ఇంక్రీజ్ చేసి నిరుద్యోగులను ఆదుకుంటారనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే మా టైప్ రైటింగ్ సెక్షన్ ఏదైతే ఉందో దానిలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి ఎస్బిటిఈటి, మా బోర్డు వచ్చేసి S B T E T, State Board of Technical Education and Training బోర్డుకి అనేక representations, seventy to eighty above representations మేము వారికి అందజేయడం జరిగింది. మా సమస్యలు వారికి వారికి తెలియజేయడం జరిగింది. ఏదైతే తమిళనాడు తరహాలో ఇక్కడ ఇక్కడ కూడా అమలు చేయాలని చెప్పేసి, అమలు చేసి మా టైప్ ఇన్స్టిట్యూట్స్ ముందుకు నడిపించాలని చెప్పేసి మేము అనేక సందర్భాల్లో మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది మా బోర్డుని. వాళ్ళు అదిగో అంటున్నారు, ఇదిగో అంటున్నారు, ప్రొలాంగ్ చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఏదైతే బుర్రా వెంకటేశం గారు ఉన్నారో, వెంకటేశం గారు అట్ the same time మా ఎస్బిటిటి బోర్డు సెక్రటరీ గారు మన పుల్లయ్య గారికి, అదేవిధంగా మా జేడి జాయింట్ డైరెక్టర్ గారు శ్రీనాథ్ గారికి, మరీ ముఖ్యంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వెంకటేశం గారికి మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు చొరవ తీసుకొని తమిళనాడులో అధ్యయనం చేసి అదే తరహాలో ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి మా ఇన్స్టిట్యూట్స్ని ముందుకు నడిపించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఏదైతే తమిళనాడు ప్యాటర్న్ అయితే ఏదైతే ఉందో మా ఇన్స్టిట్యూట్స్కి లింక్ చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యే లోపు అన్ని కొన్ని గ్రేడ్స్ ఉంటాయి దీనిలో మా టైప్ రైటింగ్ సిస్టంలో లోయర్ అని, హయ్యర్ అని, హై స్పీడ్ అని గ్రేడ్స్ ఉంటాయి. ఆ గ్రేడ్స్ ఏదైతే ఉంటుందో టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయే వరకు అన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఏది తమిళనాడు తరహా ప్యాటర్న్ ఇక్కడికి ఇక్కడ అమలు చేస్తే. అదేవిధంగా డిగ్రీ ఫైనల్ ఇయర్లోనే మన స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నిర్వహించే పోస్టులు ఏదైతే ఉంటాయో అవి అప్లై చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ స్కిల్ ఏదైతే ఉందో అక్కడ ఉపయోగించుకోవచ్చు. ఎక్కడ ఇంటర్ ఇంటర్మీడియట్లో ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఎస్ఎస్సి రాసే వాళ్ళకి అది ఒక ప్లస్ అవుతుంది, ఒక యాడ్ అవుతుంది అనమాట ఈ సర్టిఫికెట్. ఏదైతే ఈ ఇది ఒక రకంగా చెప్పాలంటే ఎన్ని ఎన్ని స్కిల్స్ అయితే ఉన్నాయో ఆ స్కిల్స్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది ఈ టైప్ రైటింగ్ స్కిల్ అనేది. ఇది జంట కళల వృత్తి నైపుణ్య శిక్షణ. కాబట్టి మరొకసారి మా రిక్వెస్ట్ ఏంటంటే మా మెసేజ్ని, మా సమస్యలని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి నిరుద్యోగులని నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.